ఈరోజు విద్యార్థి యువజన సంఘాలు చేపట్టిన ఈ స్టూడెంట్స్ మార్చ్కి తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున సంపూర్ణ మద్దతే కాకుండా ప్రత్యక్షంగా నేను ఈ ర్యాలీలో నారాయణగూడ బ్రిడ్జ్ నుండి ఇక్కడి వరకు పాల్గొన్నాను. ఎందుకంటే ఇది చాలా న్యాయమైన సమస్య. ప్రత్యేకంగా ఈ నీటు ఎగ్జామ్ను కండక్ట్ చేసింది ఎన్టీఏ. ఎన్టీఏ అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. ఇది నూతన విద్యా విధానంలో భాగంగా వచ్చింది. అప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం దొంగచాటుగా ఆయన పార్లమెంట్లో కూడా చర్చించకుండా ఈ విధానాన్ని తీసుకొచ్చారు. అందులో భాగంగానే మొత్తము ఎగ్జామినేషన్ వ్యవస్థను కూడా ధ్వంసం చేయటానికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తీసుకొచ్చారు. అందులో భాగంగానే ఈ నీటులో చాలా దుర్మార్గంగా, ఎంత దుర్మార్గం అంటే ఏ ఎగ్జామ్లోనైనా కూడా 67 మంది ఫస్ట్ ర్యాంక్ రావడం అనేది అసాధ్యమైన విషయం. అంతేకాకుండా ఆబ్సెంట్ అయితే, లేట్ అయితే మార్కులు ఇవ్వడం అనేది ఈ దుర్మార్గంగా నీటు అధికారులు, ఎన్టీఏ అధికారులు చేశారు. కాబట్టి ఎన్టీఏ అధికారులను తక్షణమే పెండింగ్ ఎంక్వైరీ డిస్మిస్ చేయవలసిందిగా నేను తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున, విద్యార్థుల తరఫున డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఈ విషయం గురించి నరేంద్ర మోడీ గారు ప్రతిదానికి నేను మన్ కీ బాత్, మన్ కీ బాత్ అని ఒక మాట్లాడుతూ ఉంటాడు. పరీక్షలకు సంబంధించి కూడా అప్పుడు మేము పరీక్షలకు దానికి సంబంధించి కూడా మాట్లాడిండు. కానీ ఈ నీటిలో జరిగిన కుంభకోణం గురించి ఎందుకు మాట్లాడతలేరనేది మనం ప్రశ్నిస్తున్నాం. ఆదాని అంబానీలకు ఊడిగం చేశాడో అలాగే ఇక్కడ ఈ కార్పొరేటు ఈ విద్యా సంస్థలకు, ట్రైనింగ్ సెంటర్స్కు వత్తాసు పలుకుతూ ఆయన పలకట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా డిస్మిస్ చేసి దీనిపైన పూర్తి విచారణ జరిపి దోషులను శిక్షించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.